హాయ్ అండి, నమస్తే అండి.
హాయ్ సార్, నమస్తే సార్.
ఇప్పుడు జోగి రమేష్ అగ్రిగోల్డ్ భూముల్ని అడ్డగోలుగా దోచేశాడు, దోచేసుకున్నాడు. అగ్రిగోల్డ్ భూములు సిఐడి అటాచ్మెంట్లో ఉన్నా కూడా వాటిని సర్వే నెంబర్లు మార్చి తన పేరున, తన కొడుకు పేరున, తన భార్య పేరున మార్చుకున్నాడు. ఇప్పుడు అది ఆయన ఇంటి మీద దాదాపు ఈరోజు ముప్పై మంది పోలీసులు ఇంటి మీద దాడి చేసి ఇంటి మీద ఇంట్లో ఉన్న ఆధారాలన్నీ, డాక్యుమెంట్స్ అన్నీ స్వాధీనం చేసుకొని కొడుకుని అరెస్ట్ చేసుకొని తీసుకెళ్లారు. సాయంత్రం లోపు జోగి రమేష్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ఈరోజు. సో తప్పు నేనేం చేయలేదు, తప్పు చేసుంటే ఉరేసుకుంటానని చెప్పి జోగి రమేష్ నంగనాచి శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను మీకు.
అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకోండి, మార్చుకోండి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యవాదులారా, ఇది గుర్తించండి. నేను గానా నా కుటుంబం గానా అగ్రిగోల్డ్ ఆస్తులో గాని ఏదైనా తప్పు చేసుంటే విజయవాడ నడిబొడ్డులో ప్రజలకి ప్రజల సాక్షిగా అవసరమైతే ఊరేసుకుంటాం.
అడ్డంగా దొరికాడు. సర్వే నెంబర్లు మార్చి ఏసీబీ అటాచ్మెంట్లో ఉన్న భూమిని కొడుకు పేరున రిజిస్ట్రేషన్ కూడా చేస్తాడు. వీడు ప్రజాస్వామ్యవాదులారా అని చెప్పి స్పీచ్ చెప్తున్నాడు. వీడు చంద్రబాబు గారి ఇంటి మీద ఒక నూట యాభై మంది రౌడీ షీటర్లు వేసుకొని వెళ్ళి, కత్తులు రాడ్లు వేసుకొని వెళ్ళి ఆయన ఇంటి మీద ఆయన్ని చంపడానికి, ఆయన ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళాడు వీడు. ఇప్పుడు తప్పు చేస్తుంటే ఉరేసుకుంటాను అంటున్నాడు. ఆడ ఆధారాలతో సహా దొరికాడు. ఇవాళ దొరకకుండా ఏసీబీ ఊరికినే అరెస్ట్ చేయదు కదా, ఆధారాలతో సహా దొరికాడు. ఉరేసుకుంటాడా?
దీని మీద ఏమంటారంటే sir, first of all Jogi Ramesh గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం చాలా నవ్వొస్తుంది.
ఓకే,
ఎంత నవ్వొస్తుందంటే అప్పట్లో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద నూట యాభై మందిని వేసుకొని వెళ్ళి ఒక మాజీ సీఎం అని, దేశంలో ఒక మంచి వ్యక్తి అని చెప్పేసి ఇవన్నీ గుర్తించకుండా మా ప్రభుత్వం అని చెప్పేసి ప్రజాస్వామ్యం లేదు, ప్రభుత్వం మా చేతిలో ఉందని చెప్పేసి దాడికి ఒడిగట్టి చంపడానికి ప్రయత్నించినప్పుడు ప్రజాస్వామ్యం ఏమైందంట? అప్పుడు జనాలు చూడలేదా? ప్రజలు గమనించలేదా? ఇప్పుడు వాళ్ళ ఇంటి మీదకి ఏసీపీ వాళ్ళు పోలీసులు వచ్చి రైడ్ చేసి ఆ పత్రాలు తీసుకుంటే ఇప్పుడు ఆధారాలను ఆధారాలను దొరికిన అదే దొబ్బేసినారని చెప్పేసి తీసేసుకుంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం.
ఆధారాలన్నీ దొరికినాయి. అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ వీళ్ళు దొబ్బేశారు.
అప్పుడు వెళ్ళింది నువ్వు దా దుండగలతో రౌడీలతో వెళ్ళావు, అది అది చాలా పెద్ద తప్పు. మీ ప్రభుత్వం కాబట్టి మేనేజ్ చేశారు మీరు చాలా. కానీ అది కూడా ఉంది, ఆ కేసు కూడా రావాల్సి ఉంది, అది కూడా వస్తుంది.
ఎస్,
ఎట్లా వదిలిపెడతారు? ఒక మనిషి మీద చంపడానికి ప్రయత్నించడం అనేది చాలా పెద్ద ఇది.
అవును,
సో అది వస్తుంది. ఈ దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడదాం.
ఆ కేసులో కూడా అరెస్ట్ అవుతాడు జోగి.
అరెస్ట్ అవుతాడు, అది అది ఇంకా పెద్దగా అవుతుంది. అగ్రిగోల్డ్ బాధలు బాధితులు ఎన్నేళ్ళు సార్ వాళ్ళు ఫీ ఎన్నేళ్ళు వాళ్ళు బాధపడ్డారు. ఆ బాధితులు పదిహేను ఏడేళ్ళు బాధపడ్డారు.
దాదాపు పదిహేను ఏళ్ళు.
ఏది ఆ డబ్బు మాకు కావాలి అని చెప్పేసి. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా మంచి హామీ ఇవ్వడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అవును
వాళ్ళు కూడా కరెక్ట్గా నమ్మి ఉన్నారు.
అవును, అగ్రిగోల్డ్ మీద కేసులు పెట్టి ఆ భూములన్నీ అటాచ్ చేసుకున్నారు కూడా ఏసీబీ వాళ్ళు.
కానీ అదే అటాచ్ చేసుకున్నారు. దానికి ముందుగానే ఆ జ అప్పుడు పాదయాత్ర అప్పుడు కూడా మన
ఆ భూముల్ని అమ్మేసి వాళ్ళకి సెటిల్ చేస్తానన్నారు బాబు గారు.
బాబు గారు అమ్మేసి సెటిల్ చేస్తాన్నాడు.
అవును,
కానీ అప్పుడు చంద్ర గవర్నమెంట్ మా మా చంద్ర అది జగన్ గారు రాకముందుకు పాదయాత్రలో లోకేష్ గారే తీసేశారని చెప్పేసి ఒక కల్పిత కథ అల్లి అల్లాడు.
గవర్నమెంట్ మారిపోయింది. అవును, ఈ భూములన్నీ చంద్రబాబు కొట్టేశాడని చెప్పి సాక్షిలో రాశాడు, సాక్షి టీవీలో చూపించాడు.
చంద్రబాబు గారు కొట్టేశారు, రాసి చేసుకున్నారు, ఎప్పుడు అమ్మేసుకున్నారు అది అని చెప్పేసి సాక్షిలో రాశాడు. వాళ్ళ పా పాదయాత్రలో చాలాసార్లు మాట్లాడాడు. మరి అప్పుడు మాట్లాడాడు కదా, జనాలు అప్పుడు విన్నారు కదా. మరి ఇప్పుడేమైంది? ఇదే ప్రజలు నేను అడుగుతున్నాను. ఆ రోజు జగన్ గారు ఇలా అన్నారు, మరి ఈరోజు జోగి రమేష్ దొరికిపోయాడు, ఆధారాలతో సహా దొరికిపోయాడు, మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ వైసీపీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ గమనించాల్సిన పాయింట్ ఇది. ఆ రోజు ఎలా చెప్పాడు, ఈ రోజు వాళ్ళ మంత్రి ఎలా దొరికాడు? పైకి ఏంది ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ నేను కానీ నా భార్య కానీ నా కొడుకు కానీ కరెక్ట్ ఆయన అన్నది విజయనగరం విజయవాడ నాడు బొడ్డుకి వెళ్ళాల్సిందే, సమస్త ఆధారాలు ఉన్నాయి. ఆయన ఇండైరెక్ట్గా మాట్లాడుతుండు కానీ డైరెక్ట్ దొరికాయి. అక్కడికి భార్య వెళ్ళాలి, కొడుకు వెళ్ళాలి, ఇతను వెళ్ళి ఊరేసుకోవాల్సింది.
ఊరేసుకోవాలి.
ఆధారాలు ఉన్నాయి, దొరికిపోయాడు. ఇప్పుడు కోర్టులో సబ్మిట్ చేస్తారు, కేసులు పెడతారు, వెళ్ళిపోతారు.
ఎస్,
దీన్ని పరామర్శించడానికి వచ్చిన వస్తే ఒకవేళ జగన్ ఆయన కూడా ఇరుక్కుంటాడు. ఆయన కూడా అటాచ్మెంటు వాటా ఇవన్నీ ఉన్నాయి. ఆయన ఎందులో లేడు, ఆయన ఎందులో లేడు, ఎక్కడ లేడు, ప్రతి దాంట్లో ఉన్నాయి.
ఉన్నాయి.
సో ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేసి మీడియా ముందు ఇంకా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడ్డాం. ఇది ప్రజాస్వామ్యం ప్రభుత్వం, నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడొద్దు. నీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఎంత అపహాస్యం చేసిందో రౌడీ పన్న వెలుగు లేక వస్తే నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు.
అది రౌడీ పాలన.
ఆధారాలు ఆధారాలు దొరికాయి కాబట్టే నిన్ను అరెస్ట్ చేయడానికి సాయంత్రం లోపల నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకో.
ఎస్,
ఇప్పుడు నిన్ను నీ కొడుకుని రాజీవ్ని తీసుకెళ్ళడం కాదు, సాయంత్రానికి నువ్వు వెళ్ళిపోతావు. ఆధారాలు ఉన్నాయి, రేపు జైలుకి వెళ్ళి ఇదంతా సోది ప్రజలకు కాదు, కోర్టులో చెప్పుకో, వాళ్ళు చెప్తారు ఏంటి ఏం కదా డీటెయిల్స్ తెలుసు కదా.
ఓకే.
ఇది న్యాయం, న్యాయం జరుగుతుంది. అగ్రిగోల్డ్ బాధితులు ఎంతమంది సార్ అసైన్ భూమిలో ఉండేటివన్నీ రాపించుకోరు, సూసైడ్ చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలు నాశనం అయినాయి, వాళ్ళకి డబ్బు పరిహారం.
దాదాపు పద్దెనిమిది మంది అప్పుడు సూసైడ్ చేసుకుని చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. అవును.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ద్వారా ఇమీడియట్గా న్యాయం జరగబోతుంది.
ఓకే
బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం ఆయనేం చర్యలు కాదు, ఆటోమేటిక్గా చర్యలు వెళ్ళిపోతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొన్ని చేద్దాం అనుకున్న లోపల కొన్ని జరిగిపోతున్నాయి. దానికి కారణం ఏంది? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే లేనిపోని వాళ్ళవే బయటకు వస్తున్నాయి. యాక్చువల్గా ఒక ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత అవినీతి బయటకు వస్తుంది అంటారు, కానీ ఇక్కడ ఏంది సార్ శృంగార పాలన గురించి బయటకు వస్తుంది. ఇక్కడ ఎవరైనా గెలికారా? పోలీసులు గెలికారా? కూటమి ప్రభుత్వం గెలుకుతుందా?
అవినీతి వస్తుంది ఒక పక్కన.
అవినీతి పక్క వస్తుంది, ఇవి వస్తున్నది. ఇక్కడ ఏం ప్రభుత్వం ఏం చేయట్లేదు, వాళ్ళ పని డెవలప్మెంట్ వాళ్ళు చేసుకుంటూ పోతుంటే వీళ్ళు తమకు తాముగా ఇరుక్కుంటున్నారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితి యొక్క అంశము. అగ్రిగోల్డ్ బాధితుల ద్వారా మీకు న్యాయం జరగబోతుంది. జోగి రమేష్ని మీరే ఉరి తీసేంత రోజు వస్తుందేమో నాకైతే తెలుస్తుంది. సాయంత్రానికో రేపు ఎల్లుండో కోర్టు చెప్పేస్తుంది, మీరు తీసుకెళ్ళుదురు.
ఓకే ఓకే
మీరు ఎంత బాధపడ్డారో, ఇన్ని రోజులు భూమి లేకుండా దాన్ని అసలుకి ఎంత బాధపడ్డారో, దాన్ని నష్టపరిహారం లేకుండా ఎంత బాధపడ్డారో, మీ బాధ ఆ దేవుడు సాక్షిగా, చంద్రబాబు నాయుడు మంచి ప్రభుత్వం సాక్షిగా మీకు మంచి జరగబోతుంది. జోగి రమేష్ గారు, మీరు ఇంకా మీ కపట నాటకాలు లేవు. ఇప్పుడు వచ్చి మీ జగన్ గారు మాట్లాడమను, నిన్ను ఓదార్చడానికి ప్రతిదీ శివ రాజకీయం చేస్తారు కదా, ఇప్పుడు వచ్చి ఈ అంశం మీద మాట్లాడమని చెప్పించి కొడతారు.
ఎస్.
నీకే మిస్ అయింది అనుకుంటా, ఇప్పుడు ఇంటర్వ్యూ ఆడ మీడియా ముందు నీకు మిస్ అయింది అనుకుంటా, ఆయన వచ్చి మాట్లాడమను, అంతకుముందుకు ఏం చెప్పావు, ఇప్పుడు ఏం జరిగింది, ఆధారాలు ఏముందని ఇప్పుడు మాట్లాడమను, మీ ఇద్దరి కథ తెలుస్తుంది.
ఓకే ఓకే అండి, thank you అండి.
ఇది సార్.
జోగి రమేష్కి అయితే ఈరోజు సాయంత్రంలోపు ఆయన కూడా జైలుకి తీసుకెళ్తారంటున్నారు.
సాయంత్రం లోపల ఆయన జైలుకి వెళ్తాడు, ఆయనతో పాటు ఆయన అనుచరులు, ఆయన పార్టీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా వెళ్ళేది ఉంది సార్.
ఓకే, ఆయన బాబాయ్ పేరు మీద కూడా ఆస్తులు రాసుకున్నాడంట, అగ్రిగోల్డ్ ఆస్తులు.
బాబాయ్ పేరు మీద ఆస్తులు ఉన్నాయి, ఆ భూమిని ఎంతకి అమ్ముకున్నారో ఎంతకి రాపించుకున్నారో వాళ్ళని మా క్షోభ పెట్టి మానసికంగా వేధించి కూడా కొంతమందిని, కొంతమంది చనిపోయారు, కొంతమంది తెలియకుండా పట్టించుకోకుండా కేసులు.
అవును అవును.
అలా ప్రభుత్వం సార్, అరాచక ప్రభుత్వంలో అసలు వాళ్ళ ఫీలింగ్సే ఎవరికి కావాలన్నట్టు రాపిచ్చేసుకున్నారు.
ఎస్,
ఈరోజు దొరికేసరికి దొంగ రాజకీయాలు. ఏంటి సార్ ఈ దారుణం? ఒక్కొక్క మంత్రి గురించి ఈరోజు ఈ మంత్రి గురించి అయిపోయేసరికి రేపు ఇంకో మంత్రి గురించి, వాళ్ళ ఎమ్మెల్యేల గురించి, మళ్ళీ ఇలా వెళ్ళిపోయేసరికి మళ్ళీ ఫస్ట్ నుంచి ఇలా దారుణమైన ఒక్కొక్కటి దొరుకుతాయి.
ఇంకో మంత్రి. ఎస్ ఎస్
జోగి రమేష్ గారు, మీరు సాయంత్రానికి మళ్ళీ ఒక మీడియా సమావేశం నువ్వు జైలు ఇచ్చుకుందాం, ఇక్కడైతే లేదు అని చెప్పేసి నేను గట్టిగా చెప్తున్నా సార్.
ఓకే, సాయంత్రంకి మీడియా సమావేశం జైల్లో పెడతారు.
జైల్లో పెడతారు.
ఓకే
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది.
ఓకే,
ఈ బాధితులు కూడా బయటకు వచ్చి వాళ్ళు కూడా ఒక్కొక్కటి చెప్పే ఆ ఆధారాలు బట్టి వాళ్ళకు తెలిసిపోతాయి కదా, మా భూములు ఇంత ఇది ఇది ఏమైంది అని.
అవును అవును.
ఆ బాధితులు కూడా వచ్చి బయటికి ఇజే కేసులు కూడా పెట్టడానికి కేసులు కూడా పెట్టడానికి అటు కోర్టుకు వెళ్ళడానికి కూడా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు.
ఓకే ఓకే
పోలీసులతో వాళ్ళ పని వాళ్ళు ఎలా చేసుకుంటున్నారో ఆ బాధితులు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి ఈయన మీద ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వాళ్ళకు ఒక స్వేచ్ఛ వచ్చి న్యాయం కోసం వాళ్ళు కూడా ముందుకు వచ్చేది ఉంది. వాళ్ళ ముందు నువ్వు ఏం చేస్తావో, కోర్టు ముందు ఏం చేస్తావో నీకు సాయంత్రానికి రేపొద్దున తెలుస్తుంది అని చెప్పేసి నేను ప్రగాఢంగా చెప్తున్నా సార్.
ఓకే ఓకే అండి, thank you అండి.
Thank you sir.